హాయ్ హలో గైస్, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ Sridevi Kakinada అమ్మాయిని. అఫ్కోర్స్ మీరు తమ్నేల్ చూశారు కాబట్టి అసలు ఈ వ్లాగ్ అనేది ఏంటి ఐడియా వచ్చేసి ఉండొచ్చు. అండ్ అలానే నేను షార్ట్ వీడియోలో కూడా మెన్షన్ చేశాను, నా health అనేది ప్రజెంట్ బాగోలేదు, నేను ట్రీట్మెంట్ తీసుకుంటున్నాను అని. అయితే ఇదంతా కూడా స్కానింగ్ అయిన తర్వాత ట్రీట్మెంట్ అనేది తీసుకుంటున్నానండి. కానీ నేను హాస్పిటల్కి వెళ్ళడానికి ముందర అసలు నాకు అంత health బాగోకపోయినా కానీ ఇంట్లో నేను డైలీ అసలు వర్క్ ఎలా చేసుకునేదాన్ని అనేది ఈ వీడియోలో అయితే షేర్ చేసుకుంటున్నాను అనమాట. నాకు కూడా రెస్ట్ తీసుకోవాలి, లేదా నేను కూడా కొన్ని డేస్ అసలు ఏ వర్క్ చేయకుండా నాకంటూ ఒక పీస్ఫుల్గా టైంని స్పెండ్ చేయాలి అని అనుకుంటూ ఉంటాను. కానీ మీ అందరికీ ఆల్రెడీ తెలుసు కదా, ఇక్కడ శ్రీనుని ఇంకా లవ్లీని నేను కానీ కొంచెం నెగ్లెక్ట్ చేసినా వాళ్ళ health అనేది చాలా తొందరగా పాడవుతుంది. సో అందుకోసమే నేనైతే ఎంత నీరసంగా ఉన్నా నా పని నేను చేసుకోవడానికే ట్రై చేస్తూ ఉంటాను. నాకైతే ఈ లాస్ట్ 1 వీక్ చాలా హారబుల్గానే గడిచింది. ఫస్ట్ అయితే లవ్లీ ట్రీట్మెంట్ అయ్యాక నేను చేయించుకుందాము అని నా health నేను డిలే చేశాను. Because ఆ టైంలో నా దగ్గర కొంచెం money షార్టేజ్ ఉంది అని చెప్పేసి అందువలన నెగ్లెక్ట్ చేశాను. కానీ ప్రజెంట్ ఏంటి అంటే money అనేది చాలా ఖర్చు అయింది నా ట్రీట్మెంట్ పర్పస్. సో అది కొంచెం బాధగా అయితే అనిపించింది నాకు. ఈ 1 వీక్ టైం పీరియడ్లోని ఎలా అనిపించేదంటే అసలు ఎవరైనా వచ్చి హెల్ప్ చేస్తే బాగున్ను, ఎవరైనా తోడుంటే బాగున్ను, వీళ్ళిద్దరినీ చూసుకుంటే నేను కొంచెం పీస్ఫుల్గా రెస్ట్ తీసుకుందును ఇలా అని అయితే అనిపించేదన్నమాట. కానీ నాకు ఇలా health బాగాలేదు అని చెప్పేసి మా మమ్మీకి తప్ప ఇంకెవ్వరికీ చెప్పలేదు. ఎందుకంటే నేను అంత తొందరగా ఎవరి దగ్గర హెల్ప్ తీసుకోవడం కానీ లేదంటే ఇది ప్రాబ్లం అని చెప్పను ముందుగాని, ప్రాబ్లం అంతా వచ్చి తగ్గిపోయిన తర్వాత చెప్తూ ఉంటాను. Because నేను అంత త్వరగా ఎవరి మీద డిపెండ్ అవ్వడానికి అయితే ఇష్టపడను అనమాట. నా వే ఆఫ్ థింకింగ్లో అయితే నేను ఇది సెల్ఫ్ రెస్పెక్ట్ అని ఫీల్ అవుతాను, కానీ అవతల వాళ్ళు నా కోసం ఏమనుకుంటారు అనేది నేను ఎప్పుడూ ఆలోచించను. ఒక్కటే అనుకుంటాను, ఎంత కష్టంగా ఉన్నా మన పని మనం చేసుకుంటే పర్వాలేదు. కానీ ఎవరి మీదైనా డిపెండ్ అయ్యాము అంటే రేపు పొద్దున్న ఏదైనా మాట వచ్చింది అంటే ఖచ్చితంగా నేను ఆ రోజు నీకు ఈ పని చేశాను, ఆ రోజు నీకు ఈ సాయం చేశాను అని దిప్పు పొడుస్తారు అని ఒక చిన్న భయము. సో అందుకోసం అంత త్వరగా ఎవరి మీద నేను డిపెండ్ అవ్వడానికి ఇష్టపడను. ఈ బిహేవియర్ అయితే లాస్ట్ 2 ఇయర్స్ నుంచి నాకు బాగా ఎక్కువైపోయిందండి. అంతకుముందు అయితే మాత్రం నాకు ఎప్పుడైనా health సిగ్గా అనిపిస్తే మా అమ్మ వాళ్ళు మా ఇంటి ఎదురుగానే ఉండేవారు. అప్పుడు అమ్మ నాకు రైస్ ఇంకా కర్రీస్ పంపించేసేది. ఇక్కడ నుంచి రెంటల్ హౌస్ వేరే చోటికి షిఫ్ట్ అయిపోయాక కూడా మౌని ఉంది కదా, తన ఆఫీస్‌కి వెళ్ళేటప్పుడు క్యారేజ్ అయితే తీసుకొచ్చి ఇచ్చేది. లేదా ఆఫీస్ అయిపోయిన తర్వాత ఇంటికొచ్చి గిన్నెలు తోమడము, లేదంటే బట్టలు మడత పెట్టడము, ఇల్లు తుడవటం, ఇలా ఏదో ఒక హెల్ప్ అయితే చేసేది. కానీ వీళ్ళంతా బిజీగా ఉన్నారంటే మళ్ళీ మా పిన్ని కర్రీ ఇవ్వటము, లేదంటే అమ్మమ్మ నాకు ఏదో ఒకటి వండి పంపడము, తాతయ్యతో పంపించేదనమాట వాకలపూడి నుంచి. మాదేమో న్యూ గగేల్పాడు, కాకినాడలోనే, కానీ అక్కడికి ఇక్కడికి ఒక 4 కిలోమీటర్స్ డిఫరెన్స్ ఉంటుందన్నమాట. సో తాతయ్య అయితే సైకిల్ తొక్కుని ఇంత దూరం వచ్చి ఇచ్చేవారనమాట. నాకు అప్పుడు అందరూ కూడా దగ్గరగా ఉన్నట్టు అనిపించేది. కానీ ఇప్పుడు ఏంటి అంటే బాండ్ అనేది కొంచెము దూరం అవుతున్నట్టే ఫీలింగ్. Because అది నా బిహేవియర్ అనుకోండి. అంటే నేను ఎవరి మీద డిపెండ్ అవ్వకూడదు అంటే నేను ఎందుకు అలా అనుకుంటాను అంటే, రేపొద్దున ఎవరైనా సరే పలానా టైంలోని నీకు అంత హెల్ప్ చేశాము, నీకు కొంచెం కూడా మా మీద ఇది లేదు అంటారు అనేది ఫస్ట్ నేను ఫ్రెండ్స్తో స్టార్ట్ చేశాను. ఆ తర్వాత రిలేటివ్స్తోని దూరం ఉండడం స్టార్ట్ చేసిన తర్వాత ఇప్పుడు దగ్గరగా ఉండే మా పేరెంట్స్తో కూడా నేను దూరంగా అయితే ఉంటున్నాను. ఇది నా మైండ్ సెట్ ఇంతలా మారడానికి రీజన్ అయితే మేబీ నేను ఫేస్ చేసిన ఆ థింగ్స్ అయి ఉండొచ్చు. అంటే నాకు నిజంగా అవసరం ఉన్న టైంలో ఎవరూ సపోర్టివ్గా ఉండకపోవడంతో నేను మేబీ అలా చేంజ్ అయిపోయానేమో. ఇప్పుడైతే మాత్రము ఎంత బాగోకపోయినా సరే నా పని నేనే చేసుకుంటాను. ఎవరిని కొంచెం కూడా హెల్ప్ అయితే అడగనమాట. ఇలా మనము బాగోలేదు అని ఎవరికైనా చెప్పుకున్నా లోకు అవుతాము అని అయితే ఫీల్ అవుతూ ఉంటాను. ఇలా మీరు కూడా అనుకుంటారా? అనుకుంటే కమెంట్ చేయండి. నేనైతే మాత్రము ఏది సోది చెప్పట్లేదండి, నా ట్రూ ఫీలింగ్నే నేనైతే చెప్తున్నాను అనమాట. అంటే కొంతమంది అమ్మాయిలు నాలా కూడా ఫీల్ అవుతారు కదా, సో నేనే అలాగే ఫీల్ అవుతున్నాను కనుకే షేర్ చేసుకుంటున్నాను. కానీ ఒక్క విషయం చెప్పాలండి, ప్రతి ఆడపిల్లకి కూడా బిఫోర్ మ్యారేజ్, ఆఫ్టర్ మ్యారేజ్ అని 2 చాప్టర్లు అయితే ఉంటాయి లైఫ్లోని. నాకు బిఫోర్ మ్యారేజ్ ఏంటి అంటే ఇంట్లో అందరూ గారంగా చూసేవారనమాట. మా అమ్మ అయితే నన్ను ఇంట్లో ఏ పని చేయనిచ్చేది కాదు. అన్ని పనులు వచ్చినా సరే నేను తాగిన గ్లాస్ కూడా మా అమ్మే తీసుకునేదనమాట. అంత గారం పెట్టేది. మా డాడీ అయితే నువ్వు గారం ఎక్కువ పెట్టేస్తున్నావు, రేపు పొద్దున్న తన అత్తవారింటికి వెళ్ళాక ఇలాగే బిహేవ్ చేస్తుంది అని అనేవారు. ఇప్పుడు మా డాడీ నేను కష్టపడడం చూసి ఫీల్ అవుతారు, కానీ బయటికి చెప్పరనమాట. మా అమ్మ కూడా ఎంత health బాగోకపోయినా ఒకప్పుడు ఇంట్లో అన్ని పనులు తనే చేసుకునేదనమాట. నాకు health బాగాలేదు హెల్ప్ చేయండి అని అడిగేదే కాదు, ఏదో నాకు చేయాలి అనిపిస్తే చేయడం తప్ప. అలాంటిది ఇప్పుడు నేను కూడా అదే స్టేజ్ని ఫేస్ చేస్తున్నాను కదా. సో అప్పుడు మా అమ్మ ఏ విధంగా ఫీల్ అయ్యింది అనేది నాకు ఇప్పుడు కొంచెం అనిపిస్తూ ఉంటుందన్నమాట.
కాకపోతే మా అమ్మకి కొంచెము అంటే మేము health పర్పస్ తనకి బాగోకలేనప్పుడు బయట ఫుడ్ తినేయడము, లేదంటే కర్రీస్ తెచ్చుకోవడము ఇలాంటివి కూడా చేసేవాళ్ళము. ఒక్కొక్కసారి అయితే అమ్మమ్మ వాళ్ళు దగ్గరగా ఉండేవారు కదా! సో అమ్మమ్మ కూర వేయడం ఇలాంటివి కూడా చేసేది. కానీ నాకు అలా ఏమీ లేదనమాట. చేస్తే ఖచ్చితంగా నేనే పని చేసుకోవాలి, లేదంటే కుదరదు అన్నట్టు అయిపోయింది. అంటే లవ్లీ డైట్ విషయం కానీ, శ్రీను డైట్ విషయం కానీ కొంచెం వేరేగా ఉంటుందన్నమాట. వాళ్ళు తినే రైస్ వేరేగా ఉంటుంది, వాళ్ళకి వండే విధానం కూడా వేరేగా ఉంటుంది. సో అందుకోసము వాళ్ళు ఏం తింటారు, ఏమేమి తినాలి, ఎలా వండాలి అనేది నేనే దగ్గరుండి చూసుకుంటాను. అందుకే నేను కుకింగ్ విషయంలో మాత్రము ఎవరికి ఛాన్స్ ఇవ్వనన్నమాట. కాకపోతే ఆ రోజైతే నాకు చాలా సిగ్గా అనిపించింది. మీరు చూశారు కదా, నేనైతే గిన్నెలు కూడా తోమకుండా అలా వదిలేసాను అనమాట ముందు రోజు నైట్ నుంచి కూడాని. అంత నీరసంగా అయితే అనిపించింది. కానీ పని చేసుకోకైతే తప్పలేదు. మధ్య మధ్యలో రెస్ట్ తీసుకుంటూ ఇంకా పని చేశాను ఆ రోజంతా కూడాని. మీరు వీడియోలో చూస్తుంటే మీకు అర్థమై ఉండొచ్చు, నా స్టమక్ అనేది పెద్దగా కనిపిస్తుంది కదా. సో ఏంటంటే నాకు ఎసిడిక్ లెవెల్స్ అనేవి కొంచెం బాగా ఎక్కువైపోయినాయి అనమాట పొట్టలోని. దానివలన నాకు పుల్లని తేనుపుల కింద అయితే వచ్చేది. దాంతో పొట్ట కూడా చాలా ఉబ్బిపోయిందనమాట ఆ టైంలోని, భారంగా అయితే ఉండేది. కానీ ఈ టైం పీరియడ్లో అయితే శ్రీను నాకు చాలా హెల్ప్ చేసేవాడు ఇంటి పనుల్లోని. మా ఇంట్లో అందరికీ తెలుసు ఇంటి పనుల్లో నాకు శ్రీను హెల్ప్ చేస్తాడు అని, చుట్టుపక్కల వాళ్ళకు కూడా తెలుసు. కానీ నరం లేని నాలుక కదా, ఎన్ని మాటలు పడితే అన్నీ అనేవారు తన్ని కూడాని. తన ఫ్రెండ్స్లోనే కొంతమంది తన్ని నువ్వు ఆడంగి పనులు చేస్తున్నావు అన్నవాళ్ళు కూడా ఉన్నారు. కానీ వాళ్ళకేం తెలుసు మా ఇంట్లో ఉండే సిచ్యువేషన్స్. ఒక్కరోజు ఎవరు తిండి పెట్టడానికి ముందుకు రాలేదు, కానీ మా హస్బెండ్ని అన్నవాళ్ళు మాత్రం ఉన్నారు. కానీ తను ఎప్పుడూ ఈ విషయాన్ని పట్టించుకోలేదు. వీలైనంత వరకు తను హెల్ప్ చేస్తాడు. అలా అని చెప్పేసి నేను పెద్ద పెద్ద పనులేమి తనకు అప్పచెప్పాను. అంటే లైక్ ఇంట్లోనే తను వాషింగ్ మిషన్లో బట్టలు తీసి ఆరేయడము, లేదంటే బట్టలు ఫోల్డ్ చేయడము, లేదా నిద్రపోయి లేచిన తర్వాత ఏవైతే బెడ్షీట్స్ అయ్యి ఉంటాయో వాటిని మడత పెట్టడము, కుకింగ్ చేసిన తర్వాత తినడానికి అన్ని వస్తువుల్ని తీసుకొచ్చి అరేంజ్ చేయడము, ఇలాంటి పనులు అయితే చేస్తాడు. మా హస్బెండ్కి అయితే కుకింగ్ చేయడం అస్సలు రాదండి.
అయితే రీసెంట్‌గా కూడా నేను, శ్రీను కలిపి పాపని స్కూల్ నుండి తీసుకురావడానికైతే స్కూల్.
సో అందుకోసమే తన్ని ఎప్పుడు స్టవ్ దగ్గరికి పంపను. వెళ్ళాము. ఆ టైంలో మా ఊర్లోనే ఒక అబ్బాయి అయితే రోడ్ మీద మమ్మల్ని ఆపి అడుగుతున్నాడు అనమాట. ఆ అబ్బాయి కూడా ఏజ్లో నాకంటే చిన్నోడు, అంత పెద్ద బాధ్యతలు ఏమీ లేవు. తను తను ఫ్రెండు కలిపేసి ఏమంటున్నారంటే, ఏమి ఈరోజు మీ ఇంట్లో ఏం కుక్ చేసుకున్నారో వీడియో పెట్టాల్సింది కదా, మీరు ఏం మాట్లాడుకుంటున్నారో అవన్నీ వీడియోలు చేస్తున్నారు కదా, డబ్బులు బాగానే సంపాదిస్తున్నారు కదా అని అయితే అనేసాడు. నాకు ఆ మాట కొంచెం బాధగా అనిపించింది. అంటే తను అనే విధానం బాగోక బాధగా అనిపించింది అనమాట. ఏమి నువ్వు ఇంట్లో ఏ పని చెయ్యట్లేదా ఇంకాని అనేసి మా ఆయన్ని కూడా అన్నాడు. నాకు కొంత బాధగా అనిపించింది. కానీ నేను ఏదైనా తిరిగి అందాము అంటే శ్రీను లైట్ తీసుకో, తను కుర్రోడు కదా, మనం తనతో వాదించామంటే అది వాదన కిందే ఉంటుంది, వదిలేయి అని అయితే అన్నాడు అనమాట. ఇంకా నేనైతే మాట్లాడలేదు. ఇంకా ఉంటారులే కొంతమంది ఇలాంటి వాళ్ళు, వాళ్ళని లైట్ తీసుకోవడమే బెటర్ అని నోరు మూసుకుని కూర్చున్నాను. కానీ YouTube లో వీడియోస్ చేస్తున్నానని కూడా చాలా చులకనగా మాట్లాడుకుంటున్నారండి. అదే కొంచెం బాధగా ఉంది. నేను ఇందులో ఏమైనా మీకు రాంగ్ వేలో పోర్ట్రేట్ చేస్తున్నట్టు మీకు అనిపించిందా? అది కూడా నాకు కమెంట్ చేసి ఒకసారి చెప్పండి. నేను ఎప్పుడు కూడా నా బాధల్ని షేర్ చేస్తున్నాను. అసలు హ్యాపీ మూమెంట్ షేర్ చేసుకునే టైం ఎప్పుడు వస్తుంది అని అయితే వెయిట్ చేస్తున్నాను. కానీ నా లైఫ్లో ఇంకా ఇంకా ఇవే health ఇష్యూస్ రావడం ఇదే జరుగుతుంది. సో అవే మీకు కూడా చూపిస్తున్నాను, అంతే తప్ప నేను కావాలని ఇదంతా చెయ్యట్లేదు. అండ్ అలానే నేను వ్లాగింగ్ చేసినా కానీ ఇలా పేర్లు పెడతారా అని అయితే నా మనసుకి నొప్పించిందనమాట. ఈ విషయంలో మీరేమంటారు నాకైతే చెప్పండి. అని ఒక్కటండి, మనం ఇంట్లోనే కూర్చొని నాకు అన్ని కష్టాలే ఉన్నాయి అని అంటే ఏది ముందుకైతే వెళ్ళదండి. నిజంగా మనం బయటికి వెళ్ళి కష్టపడితేనే అసలు ఆ కష్టం ఏంటి, ఆ కష్టం వెనుకున్న బాధ ఏంటి, దాన్ని ఎలా సాల్వ్ చేయాలి అనేది అయితే తెలుస్తుంది. అంతేగాని ఏ నాలెడ్జు లేని ఇలాంటి కొంతమందికి ఇంకా ఎప్పటికీ అర్థం కాదనమాట. వాళ్ళ లైఫ్లో ఇలాంటి విషయాలు ఎప్పటికీ అర్థమవుతాయి అనేది ఆ దేవుడికే తెలియాలి. ఇంకా ఈ వ్లాగ్ అయితే మాత్రము నేను ఏమేం చేశాను అనేదంతా కూడా చూపిస్తూనే నా మనసులో ఉన్న కొన్ని ఫీలింగ్స్ని అయితే మీతో షేర్ చేసుకున్నాను. ఇన్ కేస్ ఈ వీడియో కనుక మీకు నచ్చకపోతే sorry for that and thank you for watching.